అసూయ పడే వారితో నీ అభివృద్ధి గురించి చెప్పుకోవడం, ఆశపడే వారితో నీ ఆలోచనలు పంచుకోవడం మూర్ఖత్వం. నీ గురించి నువ్వు ఎక్కువగా చెప్పుకోవద్దు, ఇతరులు చెప్పుకునే విధంగా ప్రవర్తించాలి. ఓడిపోతామేమోనన్న భయం గెలుపును దక్కనివ్వకుండా చేస్తుంది. గెలిచినప్పుడు పొంగిపోకుండా, ఓడినప్పుడు కుంగిపోకుండా ఉండు. సంతోషం నీ సొంతం అవుతుంది. నవ్వుతున్నప్పుడు నీళ్లు త్రాగడం ఎంత కష్టమో, మనసుకు బాధ కలిగినప్పుడు కన్నీళ్లు ఆపడం కూడా అంతే కష్టం. దురాశపరుడైన వ్యక్తిని ధనంతోనూ, మొండి వ్యక్తులను అభినందనలతోనూ, అవివేకిని ఆశయంతోనూ, పండితులను నిజంతోనూ జయించవచ్చు. మన మాటల్లో ఇష్టాన్ని, మన కళ్ళల్లో కష్టాన్ని తెలుసుకున్న వాళ్ళు మన నిజమైన ఆత్మీయులు. ప్రతి మనిషికి తన జీవితం తనకు చాలా ముఖ్యం. ఒక మనిషిపై పంతానికి పోయి పతనాన్ని కొని తెచ్చుకోకండి. స్వశక్తిపై ఆధారపడిన వ్యక్తి ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు. ఇతరులపై ఆధారపడిన వ్యక్తి ఎప్పుడూ నిరాశకు గురవుతూనే ఉంటాడు. నీవు పనికిమాలిన బంధాలను, బంధుత్వాలను ఎప్పుడు వదిలేస్తావో అప్పుడు మనశ్శాంతి పొందుతావు. మనల్ని విమర్శించే ప్రతి ఒక్కరిని పట్టించుకుని కుంగిపోతే జీవితంలో ముందుకు సాగలేము. నువ్వు వాళ్ళకి అనవసరమని అనుకున్న వాళ్ళకి నువ్వే అత్యవసరం అనిపించేలా చేస్తుంది కాలం. ఓపిగ్గా ఎదురుచూడు. జీవితంలో విజయం సాధించాలి అనుకున్న వాళ్ళకి ఈ రెండు లక్షణాలు ఖచ్చితంగా ఉండాలి. ఒకటి మౌనం, రెండవది చిరునవ్వు. పరిస్థితులను బట్టి మనం మారకపోతే జీవితంలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము. మన జీవితంలో మనం తెలిసి చేసే పెద్ద తప్పు ఏంటో తెలుసా? మనం అంటే లెక్కలేని వారిని మనం లెక్కలేనంతగా ఇష్టపడటం.